హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియో వచ్చేసి నాది సాటర్డే రోజు మార్నింగ్ రొటీన్ అనమాట. అంటే సాటర్డే రోజు కొంచెం ఇంట్లో పూజ అది ఉంటుంది కదా, సో అదే ఇవాళ వీడియో. నార్మల్గా ఇంట్లో పని పనులు చేసేసుకోవడం వేరు, అదే పిల్లలతో పిల్లల్ని హ్యాండిల్ చేస్తూ ఇంట్లో పనులు చేయడం వేరు కదండి. కొంచెం ఇది కొంచెం డబల్ టాస్క్గా ఉంటుంది. ఇంట్లో పనులు చేయడం, పిల్లలు చూసుకుంటూ చేయడం వేరు అంటే ఇంకా పెద్ద టాస్క్ యూట్యూబ్ కోసం వీడియో తీయడం. మరి అంత కష్టపడి వీడియో తీయడం ఎందుకండి, పనులు చేసుకొని ఊరుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. అవునండి, అలా కూడా ఉండొచ్చు. కానీ ఏదో కానీ ఏదో ఒకటి చెయ్యాలని అలా ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉండిపోవాలని ఎవరికీ ఉండదు కదా. మరి యూట్యూబ్నే చేయాలా, వేరే ఏదైనా చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ చిన్నపిల్లలను వదిలేసి బయటకు వెళ్ళలేకున్నా ఏదో ఒకటి చెయ్యాలి, ఖాళీగా ఉండకూడదు అని అనుకునే వాళ్ళే మ్యాక్సిమం యూట్యూబ్ స్టార్ట్ చేస్తారండి. నేను కూడా అలాగే స్టార్ట్ చేశాను. పిల్లల్ని వదిలేసి మనమైతే బయటికి వెళ్ళలేము. సో వాళ్ళు స్కూల్కో ఎక్కడికో వెళ్ళిపోయే వరకు మనమైతే బయటకు వెళ్ళే ఛాన్స్ ఉండదు కదా. సో నేను అలాగనే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thank you అండి. ఈ వీడియో చూసే వాళ్ళు నాకు ఎవరైనా సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇల్లంతా ఊడ్చేసి నేనైతే మాఫ్ అయితే పెట్టేస్తున్నాను పూజ చేయడం కోసం అని చెప్పేసి. పూజ కోసమనే కాదు, మనం రోజు నీట్గా ఇల్లంతా ఊడ్చేసుకొని ఇలా తడిగుడ్డ పెట్టుకొని కానీ ఇల్లంతా క్లీన్ చేసుకొని నిండుగా ముగ్గులు పెట్టుకొని పూజ చేసుకుంటే మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది కదా. ఇంట్లో చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే ఇల్లంతా నీట్గా ఉంటే, చిందరబందరగా ఉంటే అసలు మన మైండ్ కూడా అలాగే ఉంటుంది. మన మైండ్ ఫ్రెష్ అవ్వాలంటే ముందు ఇల్లు ఫ్రెష్ అయిపోవాలి. నేనైతే అలాగే ఆలోచిస్తాను. ఇల్లు నీట్గా ఉండడమే కాకుండా మన మైండ్లో కూడా ఎలాంటి ఆలోచనలు లేకుండా అంతే క్లీన్గా ఉంటే బాగుంటుంది కదా. కానీ ఒక వయసు వచ్చాక అలా ఉండదు కదా. పెత్తనం మనదే అవుతుంది, పని మనదే అవుతుంది, ప్రెజర్ కూడా మనమే తీసుకోవాల్సి వస్తుంది. అందుకే మనందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా, చిన్నతనమే బాగుండేది కదా, ఎలాంటి ఆలోచనలు ఉండేవి కాదు, చక్కగా ఆడుకునే వాళ్ళం, అమ్మ వండి పెడితే తినేవాళ్ళం, మళ్ళీ చిన్నతనంకి వెళ్ళిపోయినా బాగుండు అని చిన్నపిల్లల్ని చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదండి. కానీ అనుకోగలం కానీ వెళ్ళలేం కదా. మనం మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, మన అవసరాలకి తగ్గట్టంత సంపాదన ఉండదు, మనం సంపాదించేది మనం కోరుకునే అవసరాలకి సరిపోదు, దానికోసం మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. సో అలాంటప్పుడే మిడిల్ క్లాస్ భర్తలకి భర్తల భార్యలకి వాళ్ళకి కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తే బాగుండు కదా, మనం కూడా చేయికి తోడి చేయి మరో చేయి సాయం అందిస్తే బాగుండు కదా, ఏదైనా పని చేస్తే బాగుండు కదా అని అనిపిస్తుంది. కానీ చేయడానికి ఇంట్లో పిల్లలు ఉన్నా, లేదు పెద్దవాళ్ళని చూసుకోవాల్సి వచ్చినా, ఇంట్లోంచి బయటకు వెళ్ళే సిచ్యువేషన్ లేకపోయినా ఇంట్లో ఉండి ఏం చేయాలని అని ఆలోచిస్తూ చాలామంది అయితే నాలాగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉంటారు కదండి.
కానీ యూట్యూబ్ రన్ చేయడం అంత ఈజీ కాదు. ఇంట్లో హస్బెండ్ పర్మిషన్ ఉండాలి మ్యారీడ్ ఉమెన్స్కి అయితే. అదే అన్మ్యారీడ్ వాళ్ళకైతే పేరెంట్స్ పర్మిషన్ ఉండాలి. ఎవరి పర్మిషన్ లేకుండా, ఎవరి సపోర్ట్ లేకుండా మనమైతే యూట్యూబ్ రన్ చేయడం చాలా కష్టం. వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం, దాన్ని అప్లోడ్ చేయడం చాలా కష్టమైన పని. అండ్ డైలీగా చేయాల్సి ఉంటుంది ఇది. ఇంకా నేనైతే ఇల్లంతా ఊడ్చేసి మాఫ్ పెట్టేసిన తర్వాత ఇంకా పూజ కోసం అయితే హెడ్ బాత్ చేసుకొని వచ్చేసాను. ఇంకా పూజ చేసేస్తే వంట చేసేయాలి. కానీ మనం నార్మల్ డేస్లో అయితే స్నానం చేయకుండా వంట చేస్తాం కదండి. కానీ తల స్నానం చేసేసి వంట చేస్తే మంచి మైండ్ అయితే పీస్ఫుల్గా ఉంటుంది. అసలు అలాగే చేయాలంట. కానీ ఇప్పుడు ఎవరేం చేస్తున్నాం చెప్పండి. అలాగా వంట చేసేసిన తర్వాతే తర్వాత ఫ్రెష్ అయితే అవుతున్నాము. కానీ స్నానం చేసి వంట చేస్తే చాలా మంచిదంట. ఇప్పుడు అన్ని పద్ధతులు మారిపోతున్నాయి కదండి. ఒకప్పుడైతే నేల మీద కూర్చొని భూదేవికి దండం పెట్టుకొని తినేవాళ్ళం. ఇప్పుడైతే ఏకంగా మంచం మీద కూర్చొని తింటున్నాము. ఇంకా నేను పూజా సామాన్లు కూడా క్లీన్ చేసేసుకొని ఇంటి పక్కనే పువ్వుల తోట ఉంటుందన్నమాట. సో పువ్వులు అయితే కోసుకొని తెచ్చాను. ఇంకా పూజ సామాన్లు తోమేశాను, పువ్వులు కూడా కోసుకొచ్చేసాను కదా. ఇంకా పూజ అయితే చేసేస్తాను. పూజ చేసినప్పుడైతే వీడియో తీయనండి. పూజ చేస్తూ వీడియో తీస్తే మనశ్శాంతిగా పూజ చేసుకోలేము. వీడియో సరిగ్గా వస్తుందా లేదా అని కెమె దేవుడి వైపు కన్నా కెమెరా వైపే ఎక్కువసేపు చూడాల్సి వస్తుంది. సో పూజ అంతా అయిపోయాకే వీడియో తీస్తాను నేనైతే. ఇంకా పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా ఇచ్చేసిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. అసలు ఇంట్లో దీపం పెట్టుకొని ధూపం వేస్తే మైండ్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇల్లు కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. అవును కదండి, చాలా బాగుంటుంది. కొంచెం పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి ఇంట్లో దీపం పెట్టుకుంటే. ఇంకా పూజ అయితే అయిపోయింది కదా, ఇంకా వంట చేయాలి. ఇంకా దీని నేనైతే ఈరోజు బీరకాయ కర్రీ చేస్తున్నాను. సాటర్డే కదా. బీరకాయ కర్రీ అంటే నాకు అస్సలు నచ్చదండి. మీలో ఎంతమందికి ఇష్టం బీరకాయ కర్రీ అంటే? నాకైతే అస్సలు నచ్చదు. కానీ చెయ్యాలి, కొన్ని కొన్ని వాటికి అడ్జస్ట్ అవ్వాలి. ఎందుకంటే మనం కూడా ఎదిగిపోయాం కదా, అదే పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ప్రతిదానికి అడ్జస్ట్ అవుతూ రావాలి. ఇది కావాలి అంటే అవ్వదు. ఏంటండి బీరకాయ కూరలోకి ఇంత పొడవు పచ్చిమిర్చి వేస్తున్నారా అనుకోకండి. ఇది వచ్చి చల్లదనంతో నంజుక్కి పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని అందులో సాల్ట్ వేసుకొని అది రాత్రి మిగిలిన అన్నంలో గింజ వేసుకొని ఇది అంచుకొని తింటే చాలా బాగుంటుందండి. మా హస్బెండ్కి అయితే చల్లదనం పెట్టాను, తనకి అంచు కింద ఇదైతే ఫ్రై చేసి ఇచ్చాను. ఇంకా బీరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అవి అయితే కట్ చేస్తాను కూర కోసం. ఇంకా వాళ్ళకైతే చల్లదన్నం పెట్టేసి నేనైతే వంటకైతే వంట అయితే చేస్తున్నాను.
ఇంకా నేను ఈరోజు ఈ వీడియో మొత్తం ఎంత క్లియర్గా తీ తీయడానికి బాగా హెల్ప్ చేసింది అయితే మా హస్బెండ్ అండి. తను వీడియో అయితే తీయలేదు కానీ పాపనైతే హ్యాండిల్ చేశాడు. సో అందువల్లే వీడియో తీయడానికి కుదిరింది. నువ్వు ఏదైనా చేయి, నీకు సపోర్ట్గా నేను ఉంటాను అనే హస్బెండ్ ఉంటే చాలా బాగుంటుంది కదండి. ప్రతి దానిలో తప్పులు వెతకున్నా అందులో నిజమంతుంది ఏంటి అని అర్థం చేసుకుని సపోర్ట్ చేసే హస్బెండ్ ఉంటే చాలా హ్యాపీ కదండి అందరికీ. సో అదండి సాటర్డే రోజు నా మార్నింగ్ రొటీన్ అయితే అలా గడిచింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.